హైదరాబాద్లోని ఆ పాత కాలేజీ ఒక కొత్త కథ మొదలవ్వబోతుంది. అక్కడ చదువుకుంటోంది అనన్య, నిశ్శబ్దంగా కనిపించే అమ్మాయి. ఆమె కళ్లలో మాత్రం ఒక తెలియని భయం దాగి ఉంది. ఆ రోజు కాలేజీకి కొత్త లెక్చరర్ వచ్చాడు, అర్జున్.
చాలా స్మార్ట్గా ఉన్నాడు కదా? అవును, నిజంగా చాలా తెలివైనవాడు. అతని గురించి మరింత తెలుసుకోవాలనుంది.
ఆ చూపు సాధారణం కాదు. ఆ సాయంత్రం అనన్య జీవితాన్ని మార్చేసింది.
ఇది ఎవరు పంపారు? నిన్ను చూసి చాలా రోజులైంది. నువ్వు నిజాన్ని తెలుసుకోవాలి. ఈ హ్యాండ్ రైటింగ్ నాకు తెలిసినట్టుంది. రేరే, కరెంటు పోయిందే. స్టోర్ రూంలోని పాత ఫైల్ ఓపెన్ చెయ్యి. ఎవరు మీరు?
ప్రతి అడుగు భయంతో నిండిపోయింది.
ఈ ఫోటో?
ఆ ఫోటోలో ఆమె చిన్ననాటి జ్ఞాపకం దాగి ఉంది.
మనిద్దరం ఎప్పటికీ ఫ్రెండ్స్.
ఆ అబ్బాయి నేనే.
అర్జున్!
అనన్య, నువ్విక్కడెలా?
నేను కలలో ఉన్నానా?
లేదు, ఇది నిజం. మనిద్దరం చిన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్. ఒక యాక్సిడెంట్ నా జీవితాన్ని మార్చేసింది. అతని ఫ్యామిలీ చనిపోయింది. నీ నాన్న ఆ కేసులో సాక్షి.
ఏంటి, నా నాన్ననా?
అవును, కాని వివరాలు చెప్పలే.
దయచేసి నాకు నిజం చెప్పు.
కాని నిజం బయటకు రాలేదు.
నువ్వు నాకు దగ్గరయ్యింది ప్రేమతోనా?
ఆ ప్రశ్నకు సమాధానం ఇంకా రాలేదు.
నాన్నా!
ఆమె నాన్న కనిపించకుండా పోయాడు.
మేము వెతుకుతున్నాం.
ఎవర్ని నమ్మాలి?
నిన్ను ప్రేమిస్తున్నాను.
ప్రేమంటే నమ్మకం కూడా ఉండాలి. అతని కళ్ళలో నిజమా లేక నాటకమా?
నిజం తెలుసుకోవాలంటే పాత ఫ్యాక్టరీకి రా. అక్కడే అసలు నిజం దాగి ఉంది. ఇది ప్రతీకారం కాదు, నిజం కోసం పోరాటం.
అయితే నా నాన్న ఎక్కదా?
సమాధానం షాక్ ఇచ్చింది. నీ నాన్నే నిజాన్ని దాచాడు.
ఏంటి నానాన్న ఎందుకు?
ఎందుకంటే అది నీ జీవితాన్ని మార్చేస్తుంది.
అది నిజం కాదు.
ఆ ఫైల్లో అన్ని ఆధారాలున్నాయి. నిన్ను ప్రేమించాను, కానీ నిజం దా- నిజం దాచలేకపోయాను. ప్రేమ ప్రతీకారాన్ని జయించగలదా?
నేను నిజం తెలుసుకుంటాను, కాని నీపై నమ్మకం పెడతాను.
కొత్త ఉదయం, కొత్త నిర్ణయం. ఇక మనం కలిసి నిజం బయటపెడదాం. ప్రేమలో సస్పెన్స్ ఉండొచ్చు, కానీ నిజం ఎప్పుడూ గెలుస్తుంది.
ఇక భయం లేదు.
ఇది ప్రేమ లేక మిస్టరీనా? ఇది mystery heartbeat.